న్యాచురల్లీ మంచోడున్న మనిషికి కొంచెం పవర్ రాగానే అతను చేంజ్ అయిపోతాడు. దీని రిలేటెడ్ ఒక స్టోరీ చెప్తా, బట్ ఫస్ట్ ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. 2008లో ఒక జర్మన్ మూవీ రిలీజ్ అయింది. దాని పేరు డై వెల్, అంటే the wave. ఇది ఎట్లాంటి హార్డ్ హిట్టింగ్ సినిమా అంటే దాంట్లో మనం నేర్చుకునేది చాలా ఉంది. దీంట్లో ఏమవుతుందంటే ఒక హై స్కూల్ టీచర్ ఆయన క్లాస్లో ఆటోక్రసీ అంటే ఏకఛత్రాధిపత్యం ఎట్లుంటది అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తాడు. ఆ ఎక్స్పెరిమెంట్ వల్ల జనాలు ఎట్లా మారుతారు, ఎట్లా పిచ్చోళ్ళు అయిపోతారు అన్నది ఇప్పుడు నేను చెప్తాను. కొన్ని రూల్స్ ఇంట్రడ్యూస్ చేస్తాడు క్లాస్లో, అందరు ఫాలో అవ్వాల్సిందే అని చెప్పి. ఖతం, అక్కడి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ రూల్స్ని స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేటోళ్ళందరూ ఒక గ్రూప్ ఫామ్ అవుతారు. ఆ గ్రూప్ పేరు the wave, అదే డైవెల్. యూనిటీ, డిసిప్లిన్, లాయల్టీ అని చెప్పి స్టార్ట్ అవుతుంది. కానీ అది మెల్లగా salute, slogan, strict discipline, rules, groups, enforcement, ఈ లైన్లో వెళ్ళిపోతుంది అనమాట. అది కొంతమంది స్టూడెంట్స్ ఏమో సూపర్ పవర్ఫుల్ అయిపోతారు, కొంతమంది స్టూడెంట్స్కి టార్చర్ స్టార్ట్ అవుతుంది రూల్స్ ఫాలో అవుతలేరని. ఈ కొంచెం పవర్ ఏదైతే వస్తుంది కదా క్లాస్లో, దానివల్ల వాళ్ళు ఎంత మ్యాడ్ అయిపోతారంటే they start enforcing those rules outside the class also. ఇంకా వాళ్ళ లెక్చరర్ని ఒక పెద్ద డిక్టేటర్ లెక్క చూడడం స్టార్ట్ చేస్తారు వీళ్ళంతా. ప్లస్ ఈ దీని వల్ల వచ్చిన పవర్తోని వేరే వాళ్ళని టార్చర్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా వాళ్ళ మాట వినకపోయిన వాళ్ళని సతాయించడము, హెరాస్మెంట్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. And because of this things get out of control very quickly. This was part 1. Now part 2. Part 2 అంటే సినిమాకి సంబంధం లేదు, సినిమా స్టోరీ అయిపోయింది. 1971లో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో స్టాన్ఫర్డ్ ప్రిజన్ ఎక్స్పెరిమెంట్ అని ఒకటి చేసిండ్రు అనమాట. దాంట్లో ఏం చేసిండ్రంటే 24 స్టూడెంట్స్ని తీసుకున్నారు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ స్టూడెంట్స్ని తీసుకొని దాంట్లో కొంతమందిని ఒక ఫేక్ ప్రిజన్లో పెట్టిండ్రు అనమాట. ఫేక్ ప్రిజన్. ఆ ఫేక్ ప్రిజన్లో ఆ 24 మందిలో కొంతమందిని ప్రిజనర్స్ అని చెప్పి డెసిగ్నేట్ చేసిండ్రు, కొంతమందినేమో ప్రిజన్ గార్డ్స్ అని చెప్పి డెసిగ్నేట్ చేసిండ్రు అనమాట. అయితే ఈ గార్డ్స్ ఏమో are responsible for those prisoners అని చెప్పేసి ఒక చిన్న బేసిక్ రూల్ సిస్టమ్ ఏదో పెట్టిండ్రు అనమాట. విదిన్ నో టైం 2-3 రోజుల్లోనే ఈ గార్డ్స్ అనేటోళ్ళు సైకో సంఖ్య గల లెక్క తయారైనారు అనమాట. అండ్ ప్రిజనర్స్ ఏమో హోప్లెస్నెస్, డిప్రెషన్ లాంటివి ఫేస్ చేయడం స్టార్ట్ చేసిండ్రు వీళ్ళ చేతిలో. 2 వీక్స్ నడవాల్సిన ఈ ఎక్స్పెరిమెంట్ 6th డేకి they stopped because of the psychoness of the guards. అంటే వీళ్ళు నార్మల్ స్టూడెంట్సే 10 days back, కానీ వీళ్ళకి ఏం చెప్పిండ్రంటే ఇప్పుడు నువ్వు ప్రిజన్ గార్డ్వి, you are responsible for these prisoners అని చెప్పి చెప్పంగానే ఎక్కడ లేని విపరీతమైన మెంటల్ పవర్ వచ్చేసింది వాళ్ళకు. ఇంకా సైకో లెక్క బిహేవ్ చేయడం స్టార్ట్ చేసిండ్రు అనమాట. సో బేసికలీ ఆ సినిమా స్టోరీలో కానీ ఈ స్టాన్ఫర్డ్ ప్రిజన్ ఎక్స్పెరిమెంట్లో కానీ ఒక నార్మల్ మనిషికి, సింపుల్ హ్యాపీ గో లక్కీ మనిషికి కొంచెం పవర్ ఇచ్చి సర్కమ్స్టెన్సెస్ వన్ ఫేవర్లో తిప్పేస్తే ఆ నార్మల్ మనిషి కూడా క్రూరాతి క్రూరమైన మృగంలాగా మారే అవకాశం ఉంటుంది. This is called the Lucifer effect. ఇందాక చెప్పిన సినిమా స్టోరీలో ఒక చిన్న క్లాస్ రూమ్, అది జస్ట్ ఒక చిన్న క్లాస్ రూమ్ జర్మనీలో ఎక్కడో.
ఆ పోరలు మీరు సినిమా చూడండి, అది ఆ పోరలు ఎంత మెంటల్ లెక్క బిహేవ్ చేస్తారంటే కొంచెం పవర్ రాగానే ఒక చిన్న క్లాస్ రూమ్లో, అంటే just they are responsible for a very small unit. And prison ఎక్స్పెరిమెంట్లో only 24 పీపులే. ఇంత చిన్న దాంట్లో కూడా కొంచెం పవర్ అండ్ రెస్పాన్సిబిలిటీ రాగానే కొంచెం సర్కమ్స్టెన్సెస్ ఫేవర్ చేసినాయంటే చూడండి ఎట్లా జనాలు మారిపోతారు. So basically Lucifer Effect says that there is potential for evil inside everyone. All you need is the right, sorry, wrong circumstances and some situational favouring, that's all. మన సర్కమ్స్టెన్సెస్ సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటే మన లైఫ్ కూడా అట్లనే. ఇంకొక స్టోరీతో ఇంకొక కాన్సెప్ట్తో ఇంకొకసారి కలుస్తా. Bye, please subscribe.